కుండలిని రహస్యం రచించినది ఓం స్వామి గారు. పన్నెండవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. కుండలిని ధ్యానమూలకంలో శివశక్తుల సంయోగం. యువఋషి చెప్పసాగాడు, మహాసేన, నువ్వు ఎవరి కోసం దేనికోసం ఏడుస్తున్నావు? ఇక్కడ ఏది శాశ్వతం కాదు. భూమి, నక్షత్రాలు, సూర్యుడు, విశ్వము, నీ సహోదరులు, కుటుంబము, నీ దేహము, లేకపోతే నువ్వు తాకేది, చూసేది, ఆఘ్రణించేది, వినేది, అనుభూతి చెందేది ఏ ఒక్కటి శాశ్వతం కాదు మహాసేన. ఏ ఒక్కరూ మరణించడం లేదు, జీవించడం లేదు. అంతా ఒక మహాభ్రమ. చూస్తున్నావు గదా, నా లోకం నిజమనుకుంటున్నావా? అది కేవలం నా చేతనంలో నుంచి సృష్టి జరిగింది. అలాగే ఈ ప్రపంచం కూడా ఒక సామూహిక చైతన్య సృష్టి. నా తండ్రిని చూడు, వేల సంవత్సరాల తరువాత కూడా ఇంకా ఆయన అక్కడే ఉన్నాడు. ఎలా అంటే ఆయన సర్వశక్తి మూలాధారాన్ని తట్టాడు. అక్కడ చలనం ఉండదు, అంతా నిశ్చలం. కనుక అక్కడ మార్పు, క్షయం ఉండవు. గాయపడ్డ మహాసేనుడి మనసుకు ఆ మాటలు అమృతాంజనంలాగా పనిచేశాయి. ఆయన ఏడ్వడం ఆపాడు. ఎడారిలో దప్పికగొన్న బాటసారి స్వచ్ఛమైన జలాలు తాగి సేదదీరినట్లు ప్రశాంతత అనుభూతి చెందాడు. ఋషి చెప్పసాగాడు, మనస్సు నిశ్చలమైనప్పుడు శాశ్వతమవుతుంది. చలనం లేకపోతే మార్పు సాధ్యం కాదు. సత్యం నిశ్చలం కనుకే అది శాశ్వతం. అప్పుడు ఆ యువఋషి ఇలా అన్నాడు, బుద్ధిమతి, నీవు చూసేది, వినేది, తాకేది, ఆఘ్రణించేది, అనుభూతి చెందేది ఏదీ సత్యం కాదు. సత్యం కంటికి కనబడేది కాదు. సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. అది భూమిపైన సూర్యోదయంలా ఎదుగుతుంది. ఆ సత్యాన్ని అనుభవం తెచ్చుకోవాలంటే నేను ఏం చెయ్యాలి అని మహాసేనుడు అడిగాడు. అప్పుడు ఋషి, వెళ్ళు, ధ్యానించు, నీలో నిద్రాణమై ఉన్న శక్తిని మేల్కొల్పు. అప్పుడు నీ లోకానికి నువ్వే అధిపతివవుతావు. మహాసేనుడు ఆ ఋషి పాదాల చెంత కూర్చున్నాడు. ఆయన ఈ విశ్వం యొక్క మర్మాలు అన్నీ విశదీకరించాడు. చైతన్యం యొక్క మూడు దశలు అంటే జాగృతావస్థ, స్వప్నావస్థ, నిద్రావస్థల గురించి వ్యాఖ్యానించి వివరించాడు. ఋషి ప్రవచనం ప్రసాదించిన శక్తితో తనలో సత్యాన్వేషణకై రగులుతున్న జ్వాలతో మహాసేనుడు అరణ్యంలోని ఏకాంతంలోనికి పోయి తీవ్ర ధ్యానం ఆరంభించాడు. తన సహజ ప్రవృత్తిని గ్రహించే వరకు ఆయన ధ్యానం చేశాడు. ఆ తరువాత తన కుండలిని సహస్రారం చేరిన వరకు ఆయన నిశ్చలంగా కూర్చున్నాడు. అవస్థాతీతమైన తన వివేకాన్ని అందిపుచ్చుకొని ఆయన జ్ఞానోదయం సంపాదించాడు.
Kundalini మేల్కొల్పటం అంటే మీ పరిశుద్ధ అమూర్త వివేకాన్ని గ్రహించటం. ఆ వివేకం మీ భయాలు, ఉద్వేగాలు, చింతలు, చికాకులకు అతీతం. అది మీ మౌఖిక ప్రకృతి. మీరు ఎప్పుడైతే మీలో నిద్రాణమై ఉన్న శక్తిని మేల్కొల్పుతారో ఆ క్షణాన మీలోని విశ్వం పైన ఆధిపత్యం సంపాదిస్తారు. అప్పుడు మీ చైతన్య స్థాయి మీ దేహానికి పరిమితం కాక ఈ విశాల విశ్వాన్నే ఆవరించుతుంది. అప్పుడు మీరు జీవితంలో ఏది కోరినా దానిని ప్రత్యక్షపరచగలుగుతారు. శ్రద్ధగా చూస్తే ఏ రోజైనా ఎండ ఎంత మండుతున్నా సరే ఆ వెచ్చని ఉజ్వలమైన సూర్యకాంతి దేనిని దగ్ధం చేయదని మీరు గమనిస్తారు. వస్తువులు వేడెక్కుతాయి, కరుగవచ్చు, కానీ తగులబడవు. అలా కాక మీరు సూర్యరశ్మిని ఒక భూతద్దంలో నుంచి పంపితే కేంద్రీకృతమైన కాంతిపుంజం క్షణంలో నిప్పు కణాలను రగిలించగలదు. ఈ కేంద్రీకరణ విక్షేపణ వికర్షణల నుండి విడువడిన కాంతిపుంజాన్ని తీవ్ర తీక్షణం చేస్తుంది. మీ Kundalini కూడా పైకి ఎగబాకుతున్న కొద్దీ తీవ్రతరం అవుతుంది. వెన్నెముక మూలం వద్ద వెచ్చని మేఘంలాగా ఆరంభమయ్యి ఒక కాంతిపుంజంలాగా పరివర్తన చెంది ఆ తరువాత మరంత శక్తివంతమవుతుంది. సహస్రారం చేరేసరికి అది ఒక బ్రహ్మాండమైన శక్తి మూలంతో ఏకమవుతుంది. ఆలోచనలు, కోర్కెలు, ఉద్వేగాలు, భయాలు, భీతులు అనే సంకెళ్లను తెంచి సాధకులైన మిమ్మల్ని ఒక ప్రవీణులుగా, ఒక సిద్ధుడుగా తీర్చిదిద్దుతుంది. అప్పుడు మీ ఆజ్ఞ మేరకు ఏదైనా సాధ్యమవుతుంది. కట్టెలో నిప్పులా మనందరిలోనూ Kundalini శక్తి నిద్రాణమై ఉన్నది. మనలను వెనుకకు లాగేవి మన భయాలు, ఆశ్రయణాలే. మన సృజనాత్మక శక్తిని అవి అన్నిటికంటే కింద చక్రానికి తోసివేస్తాయి. అకారణంగా మనం జీవితాంతం ఆ శక్తిని అల్ప విషయాల మీద వెచ్చిస్తాము. మన జీవిత కాలంలో అధికాధిక భాగం మనం మనతోనో ఇతరులతోనో పోరాడుతూ గడుపుతాము. ఈ ప్రపంచంతో పోరాడి మన మనసులో వైమనస్యాన్ని కూడగట్టుకొనడంలో అర్థం లేదు. దాని బదులు మన సృజనాత్మకతను, శక్తి సామర్థ్యాలను వెల్లుబుచ్చే బాటన నడిచే అవకాశం మన సొంతం. స్త్రీ పురుష శక్తులు. సహస్రారం అంటే శివుడి జటాజూటం. శివ జటాజూటంలోని ఒక్కొక్క వెంట్రుక మన ఆలోచనల శక్తిని సూచిస్తుంది. యోగి తన ఒక్కొక్క వెంట్రుకతో వీరభద్ర, భద్రకాళి వంటి మూర్తులను ప్రత్యక్షపరచవచ్చు. ఈ స్త్రీ పురుష శక్తులు మీ లక్ష్యాలను సాధించడంలో మీ తరపున పనిచేస్తాయి.
సతీ ఆహుతి Kundalini శక్తికి సూచన. మీలోని నిద్రాణమై ఉన్న శక్తి మిమ్మల్ని, మీ బూటకాల్ని తగులబెట్టగల శక్తిశాలిని. మీ బూటకం అంటే ఎవరా అని మీరు ఆశ్చర్యపడుతూ ఉండవచ్చు. మన ఉల్లాకులు, సోదరి సోదరుడు, కొడుకు కూతురు, తల్లి తండ్రి, భర్త భార్య, ఇంకా తదితరులు మన రూపుదిద్ది మన ప్రవర్తనను శాసిస్తారు. కానీ ఈ పాత్రలకు దూరంగా స్త్రీగా పురుషునిగా ఉండడానికి మించి మీ దేహానికి కూడా అతీతంగా అత్యంత నిర్మలమైన, స్వచ్ఛమైన, పరిశుద్ధ శక్తి ఉంది. ఆ శక్తే మన అస్తిత్వానికి, సంభావ్య శక్తికి ఆధారభూతం. తనంతట తాను యోగి అసంపూర్ణ శక్తి. యోగి అన్ని బాధలను, క్లేశాలను, ప్రతి ఒక్కదానిని తగులబెట్టగలడు. శివుడు మన్మధుడిని బూడిద చేశాడు. కాని అది దీర్ఘకాలిక పరిష్కారం కాదు. ఎందుకంటే మన బాధలు, క్లేశాలు కూడా ప్రబలమైన శక్తులే. కాకపోతే అవి దారి తప్పాయి. కనుక వాటిని కట్టివేసి క్రమపరిచి సన్మార్గం పట్టించడమే కీలకం. అది జరగాలంటే మనలోని మన విపర్యాలతో సుఖంగా కాపురం చేయగలిగి ఉండాలి. దేవతలను రక్షించే శక్తిగల బిడ్డలకు జననం కలగాలంటే అవసరమైనది శివశక్తి సంయోగం. Kundalini సహస్రారం చేరినప్పుడు, మీ వ్యతిరేక ధ్రువం లోపల ఉన్న మూలాన్ని చేరినప్పుడు ఉద్భవించే బ్రహ్మాండమైన శక్తిని సూచిస్తుంది. మీ ఉన్నతాశయాలే దేవతలు. వారు వారి అధిపతి ఇంద్రుడి చేత పరిపాలించబడతారు. ఇంద్రియ అంటే మన ఇంద్రియాలు. ఇంద్రియాలను శాసించేది మనస్సు. అది అతి త్వరగా భయపడుతుంది. భద్రత కోసం ఏదో ఒకటి చేస్తుంది. కనుకనే ఎవరైనా తపస్సుకు కూర్చుంటే ఇంద్రుడికి కాళ్లల్లో వణుకు మొదలవుతుంది. ఎందుకంటే తీవ్రమైన ధ్యానం వాగుడుకాయ మనస్సు నోరు మూస్తుంది. దానవులు లేదా రాక్షసులు మన స్వార్థం, మనలను గురించే నిరంతర చింతన, మన విముఖ ఉద్రేగాలు, మన హేయమైన ఉద్దేశాలు వీటికి ప్రతీకలు. అవాంతరాలకు అంటే దేవతలను గెలవడం దానవులకు చాలా సులువైన కార్యం. కాని శివుడు వంటి యోగి శక్తి కోసం సంయోగం చెందినప్పుడు ఉద్భవించే చైతన్యం రాక్షసులను జయించగలదు. ధర్మం అధర్మాన్ని ఓడిస్తుంది. చక్రాలను భేదించి Kundalini మేలుకొల్పటం ఎవరైనా చేపట్టగల అతి బాధ్యతాయుతమైన సాహసం. కారణం, యోగి అయిన వ్యక్తి తన అనుభూతులకు, ఉద్వేగాలకు ఈ ప్రపంచాన్ని తప్పుపట్టడు. అలా బాధ్యత మరొకరి మీదకి తోసిన వారెవ్వరూ ఉన్నత స్థితులను అందుకోలేరు. యోగి అయిన వ్యక్తి అన్ని సమాధానాలు తనలోనే వెతుకుతాడు. నా లోకానికి నేనే అధిపతిని అయితే నేను ఒక సామ్రాట్లాగా ఆలోచించి ఆచరించి జీవించాలి అనుకుంటాడు.
లలితా సహస్రనామంలోని తొలి పదం శ్రీమాత. దేవీమాత నా కడపటి శరణు. Kundalini వలె ఆమె కూడా మీలోనే ఉన్నది. నా దిక్కు నేనే వెతుక్కోవాలి అంటాడు యోగి. ఆ తర్వాత పదం శ్రీ మహారాజ్ఞి. నా అధిపతిని నేనే అని గ్రహించిన మరుక్షణం Kundalini సహస్రారంలో చేరి మహారాజ్ఞి అయి కూర్చుంటుంది. అప్పుడు మీ లోకానికి మీరే యజమాని అవుతారు. శ్రీమత్ సింహాసనేశ్వరి అనేది లలితా సహస్రనామంలో మూడవ నామం. అప్పుడు మీరు మీ సింహాసనం మీద ఘన విశ్వాసంతో, వైభవోపేతంగా, అత్యంత సౌమ్యతతో సుఖాసీనులవుతారు. నాలుగవ నామం చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అప్పుడు మీరు ఎంత పరిశుద్ధులవుతారంటే అగ్నికుండంలో నుంచి వెలువడే రవ్వను పోలిన ఆలోచనా శక్తితో మీరు మహత్కార్యాలు సాధించగలరు. అంతా మీలోనే ఉన్నప్పుడు మీకు లేనిదేమిటి? Kundalini రూపంలో ఈ జగత్తు మూలమే మీలో నిద్రాణమై ఉండి సహస్రారానికి దారి చూపమని వేచి ఉంటే మీరు సాధించలేనిదేమున్నది? దక్షుడి వలె అహంకారిగానో కోపిష్టిగానో ఉంటారా? లేక సతీదేవి వలె భక్తురాలిగా, శివుడి వలె యోగిగా, మహాసేనుడి వలె ఒక అన్వేషకుడిగా, లేదా గణమహర్షి వలెనో ఆయన కుమారుడి వలెనో ఋషి అవుతారా? మీరే నిర్ణయించుకోండి. ఇవన్నీ మీ అందికలో ఉన్న ఎంపికలు. మీలో మీరు ఎదగండి. మీరు వీటిలో ఏదైనా కావచ్చు. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఈ ఐదో నామానికి నాలుగు పురుషార్థాలను అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలను గ్రహించినందువలన వేయి మంది సూర్యులు కూడి ఏకకాలంలో ప్రకాశించినట్లు మీ వివేకాన్ని, వివేచనను, సత్యాన్ని ప్రసరించుతారు. పదండి, మీ నిజస్వరూపం తెలుసుకోవడానికి మీ సంభావ్య శక్తిని మేల్కొల్పండి. ఎలాగంటారా? ఇప్పుడు మీకు చక్రాల Kundalini యొక్క అక్షరాక్షర అర్థం, అసలు అర్థం, గూఢార్థం తెలిసినవి గనుక ఇప్పుడు ఈ దివ్యశక్తిని ఎలా మేల్కొల్పాలో చెబుతాను. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.